Hi friends, welcome back to my channel మా ప్రయాణం. సో ఈరోజు ఈ వీడియోలో ఈజీగా pressure cooker lo మటన్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఫస్ట్ ఆయిల్ హీట్ చేసుకుని అందులో బిర్యానీ స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. బిర్యానీ స్పైసెస్ అంటే ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. సో బిర్యానీ స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత బిర్యానీ స్పైసెస్లో మనం నట్మగ్ యూస్ చేస్తాం కదా, దానివల్ల చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది బిర్యానీకి. అదైతే నేను ఇక్కడ గ్రేట్ చేసుకుని వేసుకుంటున్నాను. అవి ఆయిల్లో కాసేపు అయితే బాగా ఫ్రై చేయాలి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే ఈస్ట్ ఆఫ్రికా సీషెల్స్లో ఉంటాము అండ్ అక్కడ ఉన్న ప్లేసెస్ అండ్ ఇంకా మేము ట్రావెల్ చేసిన ట్రావెలింగ్ వ్లాగ్స్ అవన్నీ మన ఛానల్లో పోస్ట్ చేశాను, ఇంకా పోస్ట్ చేస్తాను. ఎవరైనా చూడకపోతే మన ఛానల్ని విజిట్ చేసి చూసేయండి. ఆ తర్వాత కుకింగ్ విషయానికి వస్తే ఇక్కడైతే నేను ఇవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ అయితే వేసేసాను. ఆనియన్స్ మనం ఇలా కట్ చేసుకుని వేసుకుంటే మనకి బిర్యానీకి బాగుంటాయి. నేను ఎప్పుడు బిర్యానీ చేసినా ఇలాగే ఆనియన్స్ అయితే కట్ చేసి వేస్తాను. మనం ఆనియన్స్ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేయాలి. ఈలోపు మనం మ్యారినేట్ చేసుకున్న మటన్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా, అది తీసుకుని బయట పెట్టుకోవాలి. సో ఇది ఆనియన్స్ అయితే మనకి బాగా ఫ్రై అయిపోయినాయి కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు. నేనైతే ఇక్కడ మ్యారినేట్ చేసుకున్న మటన్ అనేది అందులోకి అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. నేను మటన్ ఎలా మ్యారినేట్ చేసుకున్నానంటే మటన్ బాగా వాష్ చేసుకుని అందులో ginger garlic paste, turmeric and ఇంకా coriander powder, cumin powder, biryani masala, curd, half lemon, ఇంకా చిల్లీ పౌడర్, సాల్ట్, ఆయిల్ వేసుకుని దాన్ని బాగా మిక్స్ చేసేసుకుని మ్యారినేట్ చేసుకోవాలి. నేనైతే ఈ mutton pulao డిన్నర్ చేస్తున్నాను కాబట్టి మార్నింగే మ్యారినేట్ చేసుకున్నాను. మీకు టైం లేకపోయినా కనీసం ఒక 1 అవర్ ముందైనా మ్యారినేట్ చేసుకుంటే మటన్ అనేది సాఫ్ట్గా ఉంటుందన్నమాట. సో నేనైతే ఇక్కడ 1 కప్ వాటర్ మటన్లోకి యాడ్ చేసుకున్నాను. కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ 10 విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేశాను నేను, ఎందుకంటే మటన్ అనేది కొంచెం సాఫ్ట్గా కుక్ అవ్వాలి కదా. ఆల్మోస్ట్ 90% అయితే కుక్ అయిపోతుంది మటన్. ఇక్కడ వాటర్ మెజర్మెంట్ అనేది ఎలా తీసుకోవాలంటే, నేనైతే ఇక్కడ 3 కప్స్ రైస్ తీసుకుంటున్నాను కాబట్టి pressure cooker lo బాస్మతి రైస్తో చేసినప్పుడు 1 కప్కి 1.5 కప్పు మెజర్మెంట్ అయితే తీసుకుంటాము. సో టోటల్ 4.5 కప్స్ అయితే వాటర్ కదా. నేను 1 కప్ మటన్ బాయిల్ చేయడానికి తీసేసుకున్నాను కాబట్టి మిగతా 3.5 మనం సోక్ చేసుకున్న రైస్ ఇందులోకి యాడ్ చేసుకుంటాం కదా. ఆ సోక్ చేసుకున్న రైస్ యాడ్ చేసిన తర్వాత రిమైనింగ్ 3.5 కప్ రైస్ యాడ్ చేసుకుని అప్పుడు ప్రెషర్ కుక్కర్ అనేది లిడ్ క్లోజ్ చేయాలి. క్లోజ్ చేసి 1 విజిల్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. ఒకవేళ 15 మినిట్స్ అయిపోయినా కానీ విజిల్ రాకపోతే ఆఫ్ చేయండి, సో that కింద అనేది మనకి మాడు పట్టకుండా ఉంటుందన్నమాట. సో బిర్యానీ చూడండి పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుంది. ఇలా చేస్తే ట్రై చేయండి ఈసారి. And don't forget to subscribe my channel for more videos. Bye bye, see in the next video.